ఇద్దరు కాదు, ముగ్గురు కలిసి వస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి. అయినా సాధ్యం కాదని మనవి చేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు సుభిక్షమైన పరిపాలన చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నా. నేను అనేక సందర్భాల్లో చెప్పా, మాట ఇస్తే తప్పని మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు. మాట ఇస్తే ఆ మాటను తుంగలో తొక్కేటటువంటి మోసగాడు ఎవరు? నారా chandrababu నాయుడు. నేను మనవి చేస్తున్నా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను రాజకీయాల్లో ప్రవేశించా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నా, ఏ రోజున కూడా మేనిఫెస్టోలో చెప్పినటువంటి విషయాలను దేన్ని అమలు చేయనటువంటి ఒక దుర్మార్గమైన రాజకీయవేత్త నారా chandrababu నాయుడు అని మనవి చేస్తున్నా. ఏ మాట అయితే ఇచ్చాడో, మేనిఫెస్టోలో ఏ మాటలైతే చెప్పాడో ఆ మాటలను తూచా తప్పకుండా తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేసినటువంటి మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారని మనవి చేస్తున్నా. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, ఏం చెప్పాడు? రైతు రుణమాఫీ అని చెప్పాడు. చేశాడా రైతు రుణమాఫీ? డ్వాక్రా మహిళ రుణమాఫీ అన్నాడు, చేశాడా? నిరుద్యోగ భృతి అన్నాడు, చేశాడా? ఇచ్చిన ప్రతి మాటను మోసం చేసినటువంటి దుర్మార్గమైన మోసగాడికి ఓటు వేయడానికి చెయ్యొస్తుందా వేలొస్తుందా ఒక్కసారి ఆలోచించమని మనవి చేస్తున్నా.